Tollywood లో స్టార్ ఇమేజ్లు ఏ క్షణానైనా తగ్గిపోవచ్చు. ఒక్క ఫ్లాప్ ఓవర్ నైట్ స్టార్ ని కిందకి దించుతుంది. కానీ ఈ వేగంగా మారిపోతున్న ట్రెండ్ లో నాని మాత్రం కొత్త రూల్ బుక్ రాస్తున్నాడు. దసరా, సరిపోదా శనివారం, ఇప్పుడు హిట్ 3, ఈ మూడు చూస్తే ఒక విషయం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. నాని తన దారిలో నడుస్తూ మెల్లగా పెద్ద స్టార్ హీరోగా ఎదుగుతున్నాడు. దసరా సినిమాతో నాని తన కెరీర్ ని భారీ మలుపు తిప్పాడు. శ్రీకాంత్ ఓదెల అనే కొత్త దర్శకుడితో పనిచేయడం, రఫ్ లుక్, అలాగే మాస్ టచ్, ఇవన్నీ కూడా నానిని పూర్తి వినూత్నంగా చూపించాయి. నాని అంటే బాయ్ నెక్స్ట్ డోర్ అనే ఫీలింగ్ ఉండేది. కానీ దసరా తర్వాత ఆయన్ను మాస్ స్టార్ గా గుర్తింపు వచ్చింది. తొలి రోజే 20 కోట్ల గ్రాస్ వసూలు సాధించడం టియర్ 2 హీరోలలో ఓ బెంచ్ మార్క్ అయింది. అంటే సుందరానికి సినిమా బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయినా నాని వివేకాత్రేయ సరిపోదా శనివారం మాత్రం ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది. ఎమోషన్, యాక్షన్ కలిపిన కథ, నానిలో ఉన్న నటన, ఇవన్నీ కూడా కలిసి సినిమాను హిట్ చేశాయి. నాని డైరెక్టర్ పై ఉన్న నమ్మకాన్ని పెద్ద స్క్రీన్ పై పర్ఫెక్ట్ గా కనపడేలా చేశాయి. ఇప్పుడు హిట్ 3తో నాని మరోసారి ట్రెండ్ సెట్ చేస్తున్నాడు. శైలేష్ కొలను దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం థ్రిల్లర్ గా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటోంది. పెద్ద పాటలు లేవు, పెద్ద స్టార్ కాస్ట్ లేదు. అయినా సరే యుఎస్ లో $300K premier bookings, Hyderabad లో 2 కోట్ల అడ్వాన్స్ బుకింగ్స్, ఇవన్నీ కూడా నాని బ్రాండ్ పవర్ ని చూపిస్తున్నాయి. ఇతర హీరోలు భారీ బడ్జెట్లు ఖర్చు చేస్తూ కూడా మిస్ అవుతుంటే నాని మాత్రం కథలపై పెట్టే నమ్మకంతో నిలబడుతున్నాడు. డెబ్యూ డైరెక్టర్లతో పనిచేయడం, కొత్త జానర్లను ఎక్స్ప్లోర్ చేయడం, ఇవన్నీ కూడా నాని ఎంపికల్లో కనిపించే ప్రత్యేకతలనే చెప్పాలి. ఓటీటీల ప్రభావం, గ్లోబల్ కంటెంట్ ఎక్స్పోజర్ కారణంగా ప్రేక్షకులు ఇప్పుడు కంటెంట్ కి విలువిస్తున్నారు. అదే సమయంలో చాలా మంది స్టార్ హీరోల సినిమాలు కూడా కంటెంట్ లేకపోవడంతో ఫెయిల్ అయిపోతున్నాయి. కానీ నాని మాత్రం క్రమశిక్షణ, నైపుణ్యం మరియు కథల ఎంపికలతో గెలుస్తున్నాడు. ఇప్పుడు హిట్ 3 రిలీజ్ అయింది కాబట్టి నాని ఫాలో అప్ సక్సెస్ ఎలా ఉంటుందో చూడాలి. కానీ ఒక విషయం మాత్రం క్లియర్, కంటెంట్ ఆధారిత కథలు, స్టడీ పర్ఫార్మెన్స్ మరియు నిజమైన నటనతో నాని ఇండియన్ సినిమా లెవెల్లో కూడా తనదైన స్థానం ఏర్పరచుకుంటున్నాడనే చెప్పాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.